రఘురామ కృష్ణంరాజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి బీఫామ్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచి గెలిచిన ఆరు నెలల్లోనే ఎక్కడో తన ఇగోను హర్ట్ చేయించుకొని అప్పటి నుంచి ముఖ్యమంత్రి మీద, తనను ఎంపీ చేసినటువంటి పార్టీ మీద విశృంఖలమైనటువంటి పదాలను ఉపయోగించుకుంటూ తీవ్ర స్థాయిలో ఈవెన్ విపక్ష కూటమి కూడా చెయ్యలేనన్ని తీవ్రమైన విమర్శలు ఢిల్లీలో కూర్చొని రకరకాలుగా ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ఎన్ని రకాలుగా బద్నాం చేయొచ్చో అన్ని రకాలుగా ప్రయత్నాలు ఆయన పరిధిలో చేసుకుంటూనే ఉన్నారు. దీనికి అందరికీ కారణం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి మార్కులు కొట్టేసి పవన్ కళ్యాణ్ దగ్గర సాన్నిహిత్యం పెంచుకొని, ఈవెన్ పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్ళినప్పుడు రఘురామకృష్ణంరాజు గారి గెస్ట్ హౌస్లోనే ఉంటారు అన్నది కూడా ఢిల్లీ సర్కిల్ రాజకీయాలు తెలిసినటువంటి చాలా మందికి ఐడియా ఉన్నటువంటి విషయమే. సో జనసేన టీడీపీ పొత్తు పెట్టుకుంటుంది, ఆ పొత్తులో నుంచి నేను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి మళ్ళీ గెలుస్తాను అని చెప్పి ఆశల పల్లకిలో ఊరేగుతున్నటువంటి రఘురామకృష్ణంరాజు గారి మొహం మీదనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా టపీమని తలుపులు వేసేసినట్లే. చంద్రబాబు నాయుడు గారు చేయించుకున్నటువంటి సర్వేలో రఘురామకృష్ణంరాజు గారికి గెలుపు అవకాశాలు లేవు, సొంత సామాజిక వర్గంలో కూడా ఆయన మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అని గుర్తించడం ఒక రీజన్. జనసేనతో పొత్తు ఇప్పుడే తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళతో అది ఓవర్ఫ్లో అవుతుంది అండ్ సీట్ ఇచ్చే పరిస్థితి లేకపోవడం మరొకటి. ఫలితం రఘురామకృష్ణంరాజు గారికి ఎక్కడా కూడా పోటీ చేసే అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ కల్పించడం లేదు. పోనీ జనసేన నుండి ఆ ప్రయత్నం చేద్దామా, పవన్ కళ్యాణ్ కూడా సున్నితంగానే ఇవ్వలేమని చెప్పారట. ఎంపీగా పోటీ చేద్దామా, రఘురామకృష్ణంరాజు గారికి అదే ఆశ. ఎంపీగా పోటీ చేయాలంటే జనసేనకు ఎన్ని ఎన్ని ఎంపీలు ఇస్తారు, ఒకటి రెండు ఇస్తారేమో, అది ఎక్కువ. సో రఘురామకృష్ణంరాజు గారికి అందులో ఇచ్చే పరిస్థితి లేదు. ఒకటి కాపు సమాజం వరకు ఇస్తాడు పవన్ కళ్యాణ్, ఇంకొకటి ఇస్తే దానికి ఇంకెవరికైనా ఇస్తాడు, కానీ రెండు ఇళ్ళకి ఇవ్వడుగా. సో అక్కడ ఇచ్చే పరిస్థితి లేదు. సో జనసేనలో కూడా రఘురామకృష్ణంరాజు గారికి తలుపులు మూసకపోయాయి. ఒక్కసారిగా తీవ్ర నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోయారట. ఏంటి నేను వీళ్ళని నమ్ముకుంటే ఇలా అయిపోయింది అని. సో ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారి చివరి ఆశ ఏంటి అంటే బీజేపీ తెలుగుదేశం జనసేన పొత్తులోకి కనుక వెళ్తే బీజేపీ పార్టీలోకి చేరి ఆ బీజేపీ అభ్యర్థిగా కూటమిలో నుండి నిలబడాలన్నది ఒక ఆశ మినుకు మినుకుమంటూ ఉందట. ఆ దిశగా ఢిల్లీలో ప్రయత్నాలు అయితే చేసుకుంటూ ఉన్నారు. బట్ బీజేపీ వైపు నుంచి కూడా పాజిటివ్ సంకేతాలు లేవు. మొదట టీడీపీ జనసేన పొత్తులో కలిసి వెళ్తుందా లేదా అన్నది ఒక పాయింట్. ఒకవేళ వెళ్ళినా రఘురామకృష్ణంరాజు గారికి టికెట్ ఇచ్చే పరిస్థితి బీజేపీ ఉంటుందా అన్నది ఇంకొక పాయింట్. లేదు, బీజేపీ ఒంటరిగా పోటీ చేసిన రఘురామకృష్ణంరాజు బీజేపీ నుంచి పోటీ చేయడానికనే సిద్ధపడే పరిస్థితులు ఉన్నాయట. అయినా బీజేపీ టికెట్ ఇస్తుందా లేదా అన్నది సందేహమే. కాదు కూడదనకుండా వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికి ఒక నాటు సామెత, మొరటి సా మొరటు సామెత మనం అనలేం, కానీ ఏదో అంటారే ఉన్నది పోయింది ఇంకేదో ఒక సామెత ఉంటుంది కదా. సో పొలిటికల్గా ప్రస్తుతం రఘురామకృష్ణంరాజు గారి పరిస్థితి అలాగే ఉంది. ఆయన ఎక్కడో మినుకు మినుకుమని చిన్న ఆశ ఏదో ఒకటి పెట్టుకొని ఉన్నారట. ఆ మినుకు మినుకుమని ఆశ ఓ గట్టిగా హండ్రెడ్ వాట్స్లో వెలిగే బల్బ్ అవుతుందో, లేకపోతే పొలిటికల్గా ఇంకా రఘురామకృష్ణంరాజు గారి కెరీర్ మీద ఇంటూ మార్కేనేమో వెరీ వెరీ సూన్ క్లారిటీ వస్తుంది. ఇప్పటికైతే డోర్లు మూసేశారు. ఇంకేమైనా కాసింత స్పందించే అవకాశం ఉంటుందేమో, ఈయన లోపలికి దూరదామని అనుకుంటూ ఉన్నాడు. వాళ్ళు ఇస్తారో లేదో చూద్దాం.